Nandyal సౌజన్య ఫంక్షన్ హాల్ నందు కిస్నా డైమండ్ బంగారు ఆభరణాల ఎగ్జిబిషన్ శనివారం ప్రారంభించారు. నంద్యాల చామకాలువ సమీపంలోని సౌజన్య ఫంక్షన్ హాల్ నందు అన్సర్ జ్యువెలర్స్ యజమానులు అన్సర్ అమీర్ ఆధ్వర్యంలో మూడు రోజుల వజ్రాలు, బంగారు ఆభరణాల కిస్నా డైమండ్ ఎగ్జిబిషన్ శనివారం ప్రారంభమైంది. జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ ముఖ్య అతిథిగా పాల్గొని ఎగ్జిబిషన్ను ప్రారంభించారు. పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో తక్కువ ధరకు అందే విధంగా ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు. నంద్యాల జిల్లా ప్రాంత ప్రజలు వినియోగించుకోవాలని కోరారు.
ఈరోజు మన అన్సర్ డైమండ్ ఎగ్జిబిషన్ కు మన ఎన్ఎండి ఫిరోజ్ గారు రావడం మాకు చాలా గర్వంగా ఉంది. అదే విధంగా ఈ ఎగ్జిబిషన్ మూడు రోజులు జరుగుతా ఉంది. ఈ మూడు రోజులు మా సొంతం డైమండ్ పెట్టినాం. ఈసారి మేము ప్రతిసారి కృష్ణాతో పెడుతున్నాము. కృష్ణా డైమండ్స్ వచ్చేసి పదివేల నుండి ఒక మూడు లక్షల వరకు పెట్టాము. మూడు ఐదు ఐదు లక్షల వరకు, పదివేల నుండి ఐదు లక్షల వరకు కృష్ణా డైమండ్ కూడా ఉంటుంది, వస్తువులు ఉంటాయి. అలాగే ఈసారి అన్సర్ డైమండ్స్ అనేది ప్రాజెక్ట్ పెట్టాం, సొంతంగా పెట్టాము మేము. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని ఉపయోగించాలని కోరుతున్నాము. అదేవిధంగా ఎన్ఎండి ఫిరోజ్ గారు ఎన్ఎండి ఫిరోజ్ గారు మా ఈ ఎగ్జిబిషన్ రావడం మాకు చాలా గర్వంగా
ఆన్సర్ జ్యువెలర్స్ వారి సౌజన్యంలో కృష్ణా డైమండ్ రెండు కలిసి సంయుక్తంగా నిర్వహిస్తున్న డైమండ్ మేళాను ఎన్ఎండి ఫిరోజ్ గారు ఇచ్చేసినారు. చాలా సంతోషము. అనగా ఈ, ఆ, ఎక్కువగా అన్సర్ జ్యువెలర్స్ వారి డిజైన్స్ ఎక్కువ ఉన్నాయి. ప్రతి పదకొండు వేల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు ఐటమ్స్ ఉన్నాయి. అంటే డైమండ్ జ్యువెలరీ అన్ని. ఆ, మా ప్రజలు, మా కస్టమర్లు, మా ప్రజలు అందరూ ఈ సద్వినియోగాన్ని ఉపయోగించుకోవాలని మనసారా కోరుకుంటున్నాను.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.